శ్రీరామనవమి ఉత్సవాలకు శ్రీకారం. కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం పరిధిపేట గ్రామంలో ఈ నెల 6వ తేదీన జరగనున్న శ్రీరామనవమి ఉత్సవాలకు గ్రామంలో విస్తృత సన్నాహాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా స్థానిక సీతారామాంజనేయ మందిర ఆవరణలో శుక్రవారం ముహూర్తం రాట వేశారు. ఈ కార్యక్రమంలో శ్రీరామనవమి పూజా కమిటీ సభ్యులతో పాటు శ్రీరామ భక్తులు, పలు సంస్థల ప్రతినిధులు పాల్గొంటున్నారని తెలిపారు. ఈ సందర్భంగా పూజా కమిటీ సభ్యులు శ్రీరామనవమి పూజా కార్యక్రమంలో అందరినీ ఆహ్వానించారు. అన్ని గ్రామాల నుంచి రామభక్తి బృందాలు శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. గ్రామంలో స్వాగత ద్వారాలు ఏర్పాటు చేశారు. మందిరాన్ని అందంగా తీర్చిదిద్దారు. ఉత్సవాలు జరిపేందుకు శ్రీ సీతారామాంజనేయ ఆలయ కమిటీ సన్నాహాలు చేస్తోంది. సీతారామ కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, పూజారి మాట్లాడారు. శుక్రవారం నుండి మొదలుకొని ఈ కార్యక్రమాలు ఆదివారం శ్రీరామనవమి వరకు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నులారా వీక్షించి భోజన ప్రసాదాలు స్వీకరించాలని వారు కోరారు. సీతారామ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని అన్ని ఏర్పాట్లు చేసినట్లు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ పల్లె రమేష్ గౌడ్ తెలిపారు.
చెంబు ఉంది, చెంబు ఉంది.
మళ్ళా
ఓకే, స్వాహా గారు చెప్పి చూసుకోరు.
కూర్చో, ఆడ కూర్చో. కూర్చోండి.
కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
అక్షంతల వాసన చూసుకొని ఎడమ భుజం నిలబెట్టేసుకోండి.
ఉత్తిష్టంతు భూత పిశాచా ఏతే భూమిమారకా ఏతే చ మే రోధేన బ్రహ్మ కర్మ సమారభో.
ఎడమ భుజం.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆనంద సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణే శ్రీరామనవమి ఉత్సవ ప్రథమ దివసే అగ్ని ప్రతిష్టాపన పూజాం చ కరిష్యే. ఆత్మానం ప్రోక్ష, ఆత్మానం ప్రోక్ష.
భూమే అటు. జీసస్, జీసస్. మాట్లాడు.
వినిపిస్తుందా?
మీరు మాట్లాడండి. మీరు మాట్లాడండి.
ఈ పరిపే గ్రామంలో గత 21 సంవత్సరాల నుంచి శ్రీరామనవమి ఉత్సవాలు చాలా అద్భుతంగా, బ్రహ్మాండంగా గ్రామ ప్రజలందరూ కలిసి కుల మతాలు అతీతంగా అందరూ కూడా చేసుకునే పెద్ద పండగ. గత 21 సంవత్సరాల నుంచి అందరూ సమిష్టి కృషితో అందరూ కూడా ఈ యొక్క సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేసుకుంటారు. ఇది మేము ప్రతిసారి 3 రోజుల కార్యక్రమం చేసుకుంటాము. సప్తమి నాడు స్టార్ట్ చేసి నవమితోని కంప్లీట్ అయ్యేటట్టు చేసుకుంటున్నాము. మొదటి రోజున మొదటగా గోపూజ, ధ్వజారోహణతో ప్రారంభమై స్వస్తి పుణ్యాహవచనం, అంకురారోహణం చేసుకుని నవగ్రహ పూజ తర్వాత అగ్ని ప్రతిష్ఠ చేసుకొని 2-3 రోజులు హోమం చేస్తూ మూడో రోజు ఉదయం శ్రీరామనవమి రోజున ఉదయమే శ్రీరామ రక్షా స్తోత్రం పారాయణం చేసుకుని స్వామివారి అమ్మవారిని ఉత్సవ విగ్రహాలు ఎదుర్కొని 11:45 నిమిషాలకు ఈ సంవత్సరం విశ్వావసు సంవత్సరంలో 11:45 నిమిషాలకు సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవం చేసుకుంటున్నాము. ఊరు ప్రజలే కాకుండా మన చుట్టుపక్కల 10 గ్రామాల నుంచి విశేషంగా భక్తులు ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి వస్తారు. మన చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఈ ఊర్లో కానీ ప్రజలందరూ ఐకమత్యంతో ఉండి ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అద్భుతంగా అందరూ కూడా చేస్తారు. మరియు ఈసారి మనకు ఇన్ని రోజులు మేము కళ్యాణ మహోత్సవం తర్వాత సీతారాముల ఉత్సవ విగ్రహాల్ని పల్లకిలో తీసుకెళ్లే వాళ్ళము. ఈసారి ఇక సబ్బన్ శ్రీనివాస్ గారు ఈసారి మాకు రథాన్ని ఇచ్చినాడు. ఈసారి విశేషంగా మన ఈ సీతారాముల కళ్యాణ అనంతరము సాయంత్రము శోభాయాత్ర ఉత్సవ విగ్రహాలు కొత్త రథంపై మన ఊరి పరిధిపేట పురవీధి గుండా తిరుగుతాయి. ఈసారి విశేషంగా అన్ని కార్యక్రమాలు కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాము. అందరూ కూడా ప్రజలు ఐకమత్యం, అందరూ కూడా సహకరిస్తున్నారు. అందరూ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
బాబు, మీరు అటు ఉండండి, ఫోటో పక్క ఉండండి.
అమ్మవు నీవే ఆది పరాశక్తి, నిమ్మగి లోపల సరిలేరని నీరాజనమనివి. అమ్మలగన్న అమ్మవు నీవే ఆది పరాశక్తి, నిమ్మగి లోపల సరిలేరని నీరాజనమనివి. సర్వశుభములకు శక్తి రుద్రులకు పార్వతీదేవని, సర్వశుభములకు శక్తి రుద్రులకు పార్వతీదేవని, పాపరహితులకు చేసి బ్రోచుటకు పరమేశ్వరివని. అమ్మలగన్న అమ్మవు నీవే ఆది పరాశక్తి, నిమ్మగి లోపల సరిలేరని నీరాజనమనివి. సకల శాస్త్రములు తెలియజేయగా శారద దేవని, సకల శాస్త్రములు తెలియజేయగా శారద దేవని, అంధకారమును మాన్పివేయగా జ్ఞానేశ్వరివని. అమ్మలగన్న అమ్మవు నీవే ఆది పరాశక్తి, నిమ్మగి లోపల సరిలేరని నీరాజనమని. అష్టైశ్వర్యములిచ్చి బ్రోవగా అష్టలక్ష్మి అని, అష్టైశ్వర్యములిచ్చి బ్రోవగా అష్టలక్ష్మి అని, కష్టములన్నీ
ఆ విధంగా చెప్పి
అదే మళ్ళా దేవుడు అందరు అడవిలో రావాలి, అందరు.
నా నేను ఈ పరిధిపేట గ్రామస్తుని. నేను పుట్టినప్పటి నుంచి, అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇది ఎప్పుడో నేను చిన్నగా ఉన్నప్పుడు ప్రతిష్టాపన చేసిన ఈ ఇక్కడ టెంపుల్ ఇది. ఇది చాలా నాకు మొదటి నుంచి మంచి ఉత్సాహాన్ని ఇచ్చింది. మంచి దేవుని ఆశీస్సులు బాగా ఉన్నాయి. ఆ దేవుని దయతోటి పరిధిపేట గ్రామానికి నేను ఏదో చేయాలని ఆశ ఉండే. దేవుడు నాకు రథం చేపియాలని మన వాళ్ళు అడగగానే, మన కమిటీ వాళ్ళు నాకు పిలిచి, అన్న మాకు రథం కావాలనగానే, ఆ దేవుడు నాకు ఓకే అని ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నేను ఓకే అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కూడా అన్న మనకి ఇప్పుడే కావాలంటే ఇమ్మీడియట్గా సరే స్టార్ట్ చేయండి అని చెప్పేసి నేను దాన్ని ప్రారంభించడం జరిగింది. నాకు అవకాశం కల్పించిన మా అందరి పెద్దలకు ధన్యవాదాలు.
కూడా అప్పుడు కూడా ఉన్నది గుడికి. అందరం సహకారంతో ఆ గుడి పెద్దగా నిర్మించినాం. ఆ తర్వాత మా వయసు వెనకకు వస్తుంది కాబట్టి ఇప్పుడు మొన్న మొన్న పోయిన సంవత్సరం కమిటీ ఏర్పాటు చేసినాము. పిల్లలందరూ కలిసి ఇప్పుడు ముందరకు వచ్చిండ్రు. ఆ కమిటీతో ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. దీనికి అందరూ ప్రజలు కాకుండా పరా ఊర్లో మన ఉన్న గవర్నమెంట్ ఉద్యోగులు కానీ దందాలు చేసుకుంటోళ్ళు కానీ అందరూ సహకారం చేస్తే ఇప్పుడు పెద్ద ఎత్తున చేస్తున్నాం మనం. ఒక 5-6 వేల మందితోని మనం ఇక్కడ పండుగ అంగరంగ వైభవంగా చేస్తున్నాం కాబట్టి దానికి అందరి సహకారం కావాలి. ఇక్కడ పార్టీలు అనేది ఏం లేదు, అందరం ఒకటే. హనుమాన్ దగ్గరికి వచ్చినాం కాబట్టి జై శ్రీరామ్, అందరం ఒకటే కాబట్టి దీనికి అందరూ సహకరించి ఈ కార్యక్రమం అందరూ కలిసి దీన్ని ముందుకు నడిపించగలని ప్రార్థన.
ముందుకు నడిపించగలం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనము ఈ హనుమాన్ గుడి బాగా పురాతనంగా ఉండేను. చెట్టు కింద మనం అందరం చూసినాము, వేప చెట్టు కింద ఉండే. అప్పుడు చాలా వెనకబడి ఉండాను. 2006లో నిరంజన్ సార్ సర్పంచ్గా ఉండే. అప్పుడు ఊరుగా మన అంతే అందరం ఇప్పుడు కమిటీ అయింది. ఇప్పుడు అంతకుముందు కమిటీ లేకుండే ఊరు పెద్ద మనుషులందరం ఏకైమత్యమై శ్రీరామనవమి నాడు మనం ఇక్కడ దానికి భూమి పూజ చేసినాం గుడి కోసం. ఆ హనుమాను దయ వలన అందరం అప్పుడు పెద్ద మనుషుల సహకారంతో అన్ని గ్రామాలు అందరి పెద్ద మనుషులు తిరిగి చాలా నిరంజన్ సార్ ఉండే
కులమత భేదం లేకుండా.
కులమత భేదాలు లేకుండా ప్రతి ఇంటింట తిరిగి కామారెడ్డి.